హర హర మహాదేవ శంభో శంకర. నమ శివాయ నమ శివాయ.
నువ్వు ఈ యొక్క మాటను నిర్లక్ష్యం చేయకుండా వినాలి. ఎందుకంటే నేను నీకు ఇప్పుడు ఇది ఇస్తున్న మొదటి హెచ్చరిక అన్నమాట. అంటే ఇంతవరకు ఎప్పుడూ కూడా నేను నీతో వీరి గురించి ఏ మాత్రం కూడా చెప్పలేదు. కానీ ఈ యొక్క మాయముండల వలలో చిక్కుకుపోతున్నావు. ఈ యొక్క రాక్షసుల వలలో నువ్వు కనుక పడ్డావు అంటే కనుక ఇక నీ జీవితమంతా కూడా సర్వనాశనమైపోతుంది. తల్లి, వారెవరో కూడా నీకు చెప్తాను, నువ్వు నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పే ప్రతి మాటని కూడా ప్రశాంతంగా విను. ఏ మాత్రం కూడా భయం లేదు. ఎందుకంటే ఈ బాబా నీకు తోడుగా, అండగా, రక్షగా ఉన్నంత వరకు కూడా ఎవ్వరు నిన్ను ఏమీ చేయలేరు అని చెప్పి తెలుసుకో. కానీ బాబా ఉన్నారు కదా, నన్ను ఎవరు ఏమీ చేయలేరు కదా అని చెప్పి నువ్వు ధైర్యంగా ఉండే ప్రయత్నం చేస్తే కొంతమంది వ్యక్తుల వలలో మాత్రం ఖచ్చితంగా పడిపోతావు. అది ఎవరో కాదు, ఆ యొక్క వ్యక్తులు నిన్ను ఎక్కువగా ఎదగనివ్వకుండా, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే నువ్వు ఏ పని చేస్తున్నావు, ఆ పనిలో నీకు ఎంతవరకు విజయం అందుతుంది, ఆ పనిలో నీకు ఎంత డబ్బు వస్తుంది, అయ్యో ఈ పని మాకు చేతగాదే అని ఒక రకమైన ఈర్ష్య వారికి నిన్ను చూసి, అంతేకాకుండా నువ్వు చేస్తున్న పని వారికి ఏ విధంగా చేయటం కూడా చేత కాదు, తెలియదు అనే అసూయ, అంతేకాకుండా నువ్వు చేస్తున్న పని నుంచి నువ్వు డబ్బుని సంపాదించడాన్ని వారు మింగుడు పడలేకపోతున్నారు. అంటే నీకంటూ ఒక ఆదాయం అనేది వస్తుంది అని చెప్పి వారు వారి యొక్క రెండు కళ్ళతోటి చూడలేకపోతున్నారు. అంతేకాకుండా నిన్ను ఎలా నాశనం చెయ్యాలి అని చెప్పి గతంలో కొన్ని రకాల పనులు అనేవి వారు చేశారు. కానీ ఆ యొక్క పనులు వారికే బెడిసి కొట్టేలా నేను చేశాను. ఎందుకంటే నువ్వు చేస్తున్న ఆ పని నువ్వు స్వయం కృషిగా నువ్వు కష్టపడి ఏదైతే ఒక రూపాయిని సంపాదించుకుంటున్నావో ఆ సంపాదన నీ నోటి వరకు అందే ముద్దని కాలితో తన్నే ప్రయత్నం చేశారు కుటుంబం అందరూ కూడా కలిసి. కానీ ఆ ప్రయత్నంలో నువ్వు ఎంతో ధైర్యంగా నిలబడి ఆ యొక్క ప్రయత్నాన్ని తిప్పికొట్టి అదే పనిని కంటిన్యూ చేస్తూ ఉన్నావు. కానీ ఇక్కడితో వారి యొక్క కోపం అనేది చల్లారలేదు, ఇంకాస్త కోపాన్ని పెంచుకున్నారు. ఆ విధంగా కోపాన్ని పెంచుకొని వారి యొక్క ఆక్రోశం, వారి యొక్క ఉక్రోషం, వారి యొక్క ఈర్ష్య, అసూయ, ఒక రకంగా చెప్పాలి అంటే ఒక పాము ఎలా అయితే విషాన్ని చిమ్ముతుందో అలా వారు నీ మీద డైరెక్ట్గా విషాన్ని చిమ్మలేక నీ గురించి దొరికిన వాళ్ళకి దొరికినట్లుగా చెప్పే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉన్నవి లేనివి కల్పించి పుట్టించి నువ్వు చెయ్యని పనులు కూడా చేశావు, నువ్వు చాలా దుర్మార్గురాలివి, నువ్వు చాలా గయ్యాలి దానివి, నువ్వు ఇంట్లో నీ యొక్క భర్తను బిడ్డలను వేధించుకు తింటున్నావు అని చెప్పి, అంతేకాకుండా నువ్వు ఒట్టి అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఒక రకమైన ఘరానా నీకు, ఒక రకమైన పొగరు నీకు, వారు బాగుపడుతుంటే నువ్వు చూడలేకపోవడం అనే ఒక వ్యతిరేకతను, అంటే నిజానికి ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే కనుక నువ్వు బాగుపడుతుంటే వారు చూడలేకపోతున్నారు, కానీ వీరు ఎదుటి వారికి చెప్పే మాట వారు బాగుపడుతుంటే నువ్వు చూడలేకపోతున్నావు, వాళ్ళింట్లో జరిగే నష్టాలన్నింటికీ కూడా నీ ఏడుపే కారణమని చెప్పి, వారు ఏదన్నా ఎదుగుతుంటే దాన్ని అడ్డగించుకునే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు అని చెప్పి, వారి పనులకు నువ్వు అడ్డు తగులుతున్నావు అని చెప్పి, ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని చెప్పుకోలేని మాటలు కూడా వారు వారి యొక్క బంధుమిత్రులతోటి, అంటే ఇక్కడ ఇద్దరికీ కనెక్షన్ ఉన్న బంధుమిత్రులతోటి అందరికీ కూడా వివరించి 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 నీ మీద చెప్పిన మాట చెప్పకుండా మళ్ళీ వేరే మాట కల్పించి చెప్తూ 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 అవతలి వాళ్ళ యొక్క మనసులో ఇప్పుడు నిన్ను చూస్తే వారికి నువ్వొక చెడ్డదానివి, నువ్వొక గయ్యాలిదానివి, నువ్వొక ఈర్ష్యపరురాలివి, నువ్వు అసలు ఈ యొక్క వాళ్ళకి ముఖ్యంగా మంచిదానివే కాదు అనే ముద్రని అయితే పూర్తిగా వారు నీ మీద వేసేశారు. అది నీకు కొన్ని రకాల మాటల వల్ల, కొంతమంది వ్యక్తుల ద్వారా, కొంతమంది చూపుల ద్వారా, కొంతమంది నీతో ప్రవర్తించే తీరు ద్వారా నువ్వు గ్రహించగలుగుతున్నావు ఇప్పుడిప్పుడే. అయితే అసలు నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, ఎవరికి నేను ఏ అన్యాయం చేశాను, నా మీద ఎందుకు వీరు కక్ష కట్టారు, నా మీద ఎందుకు వీరు నలుగురికి చెప్తున్నారు, నేను వారితో మంచిగానే ఉంటున్నాను కదా, వారు ఏదన్నా అవసరం వచ్చినప్పుడు నా చేత అన్నీ చేయించుకుంటున్నారు కదా, మమ్మల్ని మా కుటుంబాన్ని వాడుకుంటున్నారు కదా, అయినప్పటికీ ఎందుకు అంత ఈర్ష్యను చూపిస్తున్నారు అంటే, నిజానికి చెప్పాలి అంటే ఒకరు మన మీద పడి ఏడుస్తున్నారు అంటే కారణం నువ్వు ఏదో గొప్ప పనులు చేసుకుంటూ వెళ్తున్నా అవి వారు చేయలేకపోతున్నారు. అంటే నిజానికి నువ్వు నీలా ఉండటం, నీలో ఏదో ఒక గుర్తింపు ఉండడం, నీకంటూ ఒక స్పెషాలిటీ ఉండటాన్ని వారు పూర్తిగా ఓర్చుకోలేకపోవడం వల్ల జరుగుతున్న పరిణామాలు. నిజానికి చెప్పాలి అంటే వారికి నువ్వు ఏ కీడు చేయలేదు, ఏ అపాయాన్ని తలపెట్టలేదు, వారి మీద పడి నువ్వు ఏ విధంగా కూడా ఏడవడం లేదు. మొత్తం జరుగుతుందంతా కూడా ఇక్కడ వ్యతిరేకపు దశలో జరుగుతుంది. అంటే వారే నీ మీద పడి ఏడుస్తున్నారు, వారే నీ నాశనాన్ని కోరుకుంటున్నారు, వారే నీ గురించి 10 మందికి చెప్తున్నారు, మళ్ళీ వారే నిన్ను అవసరానికి వాడుకుంటున్నారు. నిన్ను ఒంటరిగా చెయ్యాలి, నిన్ను ఒంటరిగా చూడాలి, నువ్వు ఎవ్వరూ లేకుండా ఒంటరిగా నలిగిపోయి కుమిలిపోయి ఏడ్చుకుంటూ ఒక్కదానివే అలా పడుండాలి అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు కేవలం ఇద్దరు స్త్రీలు. ఆ స్త్రీలు కూడా సి అనే అక్షరంతో వి అనే అక్షరంతో మొదలవుతారు. ఆ యొక్క సి వి అనే అక్షరాలున్న స్త్రీలు కూడా మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్నవారే. అది కూడా మీకు ప్రత్యేకించి ఒకరికి రక్త సంబంధం అయితే మీ యొక్క బంధువులలో, అంటే మీ యొక్క పార్ట్నర్స్లో, అంటే మీరు భార్యాభర్త ఉన్నారు కదా, అందులో ఒకరికి రక్త సంబంధం అయితే మరొకరికి వారు ఒక అంటే బంధువులు అన్నమాట. ఒకరికి రక్త సంబంధం, మరొకరికి దగ్గరి బంధువులు అన్నమాట. అది కూడా ఆ యొక్క స్త్రీల వల్ల గతంలో మీరు చాలా రకాల నష్టాలను పొందారు, కొన్ని కోల్పోయారు, కొన్ని అవమానాలు పొందారు, కొంతమంది చేత మాటలు పడ్డారు. అదేవిధంగా అదే ముద్రని వారు మిమ్మల్ని ఒంటరిగా చెయ్యాలి అని చెప్పి ఇప్పుడు ట్రై చేస్తూ ఉన్నారు. తల్లి, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎప్పుడైనా కానీ మనిషికి శత్రువులు అనేవారు ఏర్పడ్డారు అంటే ఒక మనిషి మీద ప్రత్యేకించి ఒక రకమైన ఈర్ష్యను, చూడలేని తనాన్ని, అసూయను చూపిస్తున్నారు అంటే దానికి కారణం ఒక్కటే ఒకటి, వీడి దగ్గర ఉన్నది లేదా ఈవిడ దగ్గర ఉన్నది వారి దగ్గర లేదు అని చెప్పి. అంటే ఇక్కడ నీ దగ్గర ఉంది, ఆ ఉన్నదాన్ని వాళ్ళు చూడలేకపోతున్నారు. అది నీలో ఉండే టాలెంట్ అయినా కావచ్చు, లేకపోతే నీలో ఉండే ఇంకా ఏదో ఒక స్పెషాలిటీ కావచ్చు. దాన్ని వారికి ఎలా సంపాదించుకోవాలో తెలియక నిన్ను తొక్కేసేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి నీ దగ్గర ఉన్నదానివి నీకెంత ఉండాలి చెప్పు బిడ్డ. ఒక మనిషి బాగుపడుతుంటే చుట్టూ ఉండే కుక్కలు ఎన్నో రకాలుగా అరుస్తూనే ఉంటాయి. ఈ కుక్కల గురించి ఒక రకంగా ఈ మాట వాడకూడదు, కానీ ఇటువంటి ముండల గురించి ఆలోచించాల్సిన అవసరమే నీకు లేదు. ఎందుకంటే ఒకరు నీ నాశనాన్ని కోరుకుంటున్నారు అంటే పెద్ద పెద్ద భగవద్గీతల్లోనే చెప్పారు, ఎవరు నీతో ఏ విధంగా ప్రవర్తిస్తుంటే వారితో నువ్వు అదే విధంగా ప్రవర్తించు, అదే న్యాయం, అదే సత్యం, అదే ధర్మం అని చెప్పి. నువ్వు ఎవరి కింద లొంగాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి నీ యొక్క టైం అనేది రాకపోవచ్చు, కానీ నీకంటూ ఒక టైం వచ్చినప్పుడు దాన్ని వాడుకునే తెలివితేటలు నీకు తెలిసి ఉండాలి. నువ్వు వారు ఏడుస్తున్నారే, వారు నన్ను ఒంటరిగా చేసేశారే, వారు నాకంటూ ఎవరూ లేకుండా పోయారే, వారు నా మీద చాడీలు చెప్పేశారే అనని చెప్పి ఇలాగే నీ యొక్క జీవితంలో వారి ఆలోచనలతోనే నువ్వు గడిపేస్తూ ఉంటే నువ్వు అనుకున్న కార్యాలు సాధించేదెప్పుడు, నువ్వు జరగాలి అనుకున్న పనులు జరుపుకునేది ఎప్పుడు, నీ మీద నువ్వు శ్రద్ధ చూపించుకునేది ఎప్పుడు, నీకంటూ ఒక గుర్తింపును తెచ్చుకునేది ఎప్పుడు? ఇక్కడ ఎవ్వరూ కూడా ఆ న్యాయమూర్తిలాగా కళ్ళకు గంతలు కట్టుకొని లేరుక, అందరూ కళ్ళు తెరుచుకొనే చూస్తున్నారు. ఎందుకంటే ఎవరు ఎటువంటి వారు, ఎవరికి ఎవరు ఏ విధంగా చేస్తున్నారు, ఎవరు ఎవరితో ఎలా చెప్తున్నారు, ఎవరి వ్యక్తిత్వం ఎటువంటిది అని అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. కానీ ప్రస్తుతం వారు చెప్పే మాటలకి ఊ కొడతారు అంతే, కానీ నిజానిజాలు వారికి కూడా తెలుసు. సరే పోని, తెలియకపోతే ఇక్కడ నీ వాళ్ళు నీ మాట విన్నట్లుగా వారి వాళ్ళు వారి మాటలు వింటారు. అక్కడ గొప్పే ఉంది చెప్పు. కాకపోతే తల్లి ఒక్కటి తెలుసుకో, గంపంత కన్నుతో అంటే గంపంత కన్ను పెట్టుకొని లోకమంతా కూడా చూస్తున్నా ఆ ఈశ్వరునికి తెలియంది ఏదన్నా ఉంటుందా చెప్పు? మరి భగవంతుని మోసం చేయలేరు కదా. కానీ నువ్వు ఇంకా మంచితనం అనే ఒక ఇది మనసులో పెట్టుకొని వారికి లొంగుతూనే ఉన్నావు, వారి యొక్క అడుగులకి మడుగులు ఒత్తుతూనే ఉన్నావు, వారు చెప్పిన దానికల్లా తలాడిస్తూనే ఉన్నావు, వారి యొక్క అవసరాలను తీరుస్తూనే ఉన్నావు. ఒక పక్క నీకు వారు నాశనాన్ని చేయాలి అని చెప్పి చూస్తుంటే మరొక పక్క నువ్వు వారికి న్యాయం చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నావే. ఇంత తెలిసినా కూడా నువ్వు మారకపోతే నీ జీవితాన్ని నీ చేతులతో నువ్వే పతనం చేసుకున్నట్లవుతుంది. నీకు నువ్వే, నిన్ను నువ్వే నాశనం చేసుకున్నట్లవుతుంది. కాబట్టి నువ్వు ఇప్పటికైనా కానీ వాస్తవాలని గ్రహించు తల్లి.
ఎప్పుడూ కూడా అందరూ నాకు కావాలి, అందరి వల్ల నాకు విలువ పెరుగుతుంది అని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. నీకంటూ ఒక ప్రత్యేకత నీకుంది. నువ్వు కష్టపడు, నువ్వు చేయాలి అనుకున్న పనులు సక్రమంగా చేసుకుంటూ వెళ్ళిపో. నీకంటూ నీ కుటుంబం ఉంది. అక్కడ ఆ స్త్రీలు ఏదో చేస్తారు అని చెప్పి భయపడుతూ బ్రతికితే ఎలా? అంటే నీ దృష్టిలో వారు అంత గొప్ప వాళ్ళ, అంత దేవుళ్ళ, అంత నిజాయితీ పరుల? అన్యాయం చేసే వాళ్ళకే అంతుంటే న్యాయంగా బ్రతికే నీకెంతుండాలి? ఈ రోజున వారు నిన్ను లెక్క లేకుండా చూడొచ్చు, కానీ ఒక రోజున నీకంటూ ఒక టైం వస్తుంది చూసావా? ఆ టైంలో వారు నీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడినప్పుడు నువ్వు సహాయం అనేది చెయ్యకు. నేనే చెప్తున్నాను, చెయ్యకు. ఎందుకంటే ఇప్పుడు వారి వల్ల నువ్వు పొందిన ఆ యొక్క నష్టం అనేది పూడ్చలేని నష్టం. ఇప్పుడు వారి వల్ల నువ్వు చెడ్డదానివి అనే ముద్ర ఉంది చూసావా? ఆ ముద్ర అనేది ఎవరూ జీర్ణించుకోలేనటువంటి విషయం. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో బాధల్ని చూసావు, ఎన్నో సమస్యలను నువ్వు తలెత్తుకొని ఆ యొక్క బరువుని మీద వేసుకొని ఒక్కొక్క దాన్ని కూడా జయించుకుంటూ వచ్చి ఈ రోజున ఒక స్థాయిలో నిలబడ్డావు. అటువంటిది వారెవరు తల్లి నిన్ను తొక్కడానికి చెప్పు? ఇక్కడ అంతా ఆ ఈశ్వరుడు చూస్తూ లేడా? ఆ ఈశ్వరుడికి ఏదీ తెలియదనుకుంటున్నావా? ఆ ఈశ్వరుడికి పాపులెవరో తెలుసు, పుణ్యులెవరో తెలుసు. పాపం చేసే వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయాలో తెలుసు, పుణ్యాత్ములని ఎలా కాపాడుకోవాలో తెలుసు. ఇది కలికాలం తల్లి. ఈ కలికాలంలో ఎప్పుడు చేసిన కష్టానికి అప్పుడే ఫలితం వస్తుంది. అదేవిధంగా ఎవరు చేసుకున్న కర్మ వారికి మళ్ళీ తిరిగి వచ్చి తీరుతుంది. కాబట్టి నువ్వు ఏ కల్మషం లేకుండా, ఏ స్వార్థం లేకుండా, నువ్వు ఒకరి కింద లొంగకుండా, ముఖ్యంగా ఒకరి కింద లొంగాలి అనే ఆలోచన తీసివేసుకో తల్లి. ఎందుకంటే దీనివల్ల నీ యొక్క ఆత్మాభిమానాన్ని నువ్వు చంపుకుంటున్నట్లవుతుంది. అది నీకు నచ్చడం లేదు అని నాకు తెలుసు, కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదేమో అని చెప్పి అడుగు ముందుకు వేసి లొంగే ప్రయత్నం చేస్తున్నావు. దానివల్ల అవతలి వారు నిన్ను అలుసుగా, చులకనగా, ఒక మనిషి లాగానే నీకు గౌరవాన్ని ఇవ్వనప్పుడు నీకు అది ఎంతవరకు సరైనది అని చెప్పి అనిపించుకుంటుంది. బిడ్డ, ఒక్క మాట చెప్తాను, ఎప్పుడూ కూడా పిలిచినప్పుడే వెళ్ళాలి, పలికినప్పుడే పలకాలి. అంతేకాని ఎప్పుడూ కూడా నువ్వే మాట్లాడాలి, నువ్వే పలకాలి, నువ్వే నువ్వే నా మనిషి నా మనిషి అనుకుంటే కుదరదు కదా. నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకో, నీ యొక్క ఆరోగ్యాన్ని నువ్వు చక్కగా సరిచేసుకో, ఆనందంగా ఉండు, నీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడు, నిన్ను ఇష్టపడే వాళ్ళతో మాట్లాడు, నిన్ను దూరం పెట్టే వాళ్ళకి దూరంగా ఉండు. వారి కోసం నువ్వు జీవించట్లేదు కదా, వారి కోసమే పుట్టలేదు కదా. వారు నీకు విలువివ్వనప్పుడు నువ్వు వారికి విలువ ఎందుకు ఇవ్వాలి? ఇవన్నీ కూడా నీ యొక్క బలహీనతల వల్ల జరుగుతున్న కార్యాలే. నీ యొక్క బలహీనతలన్నింటినీ కూడా వారు ముందుగానే కనిపెట్టి నీతో ఆట ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదే బలహీనతలను నువ్వు బలంగా మార్చుకొని చూడు, ఆ యొక్క బలాన్ని వారు కోలుకోలేని దెబ్బతీస్తుంది. ఎప్పుడైనా కానీ ఉన్నదేదో మొహానే చెప్పు, మొహమాట పడకుండా. అప్పుడు కదా అసలు యొక్క వ్యక్తులు వాళ్ళు బయటికి వచ్చేది. నిజం చెప్పాలి అంటే వారు దగ్గర అవ్వాలని చెప్పి నువ్వు కోరుకుంటున్నావు. వారు ఎంత దూరంగా ఉంటే నీకు అంత అదృష్టం కలిసి వస్తుంది. వారు నీతో ఎంత మాట్లాడకుండా ఉంటే నీకు అంత మంచి తెలిసొస్తుంది, అంత మంచి జరుగుతుంది, అంత లక్ష్మీదేవి నీ ఇంట అడుగు పెడుతుంది. గుర్తుంచుకో తల్లి, ఇవన్నీ కూడా నీ మంచి కోసమే చెప్తున్నాను. ఆ మాయముండల వలలో ఇకనైనా కానీ చిక్కుకోకుండా నీ యొక్క జాగ్రత్తలో నువ్వు ఉండు. ఏది ఎంతవరకు అవసరమో నీకు తెలుసు, ఏది ఎప్పుడు ఎలా చెప్పాలో కూడా నీకు తెలుసు. కానీ చెప్పడానికే భయపడుతూ ఉన్నావు. ఆ భయాన్ని పక్కన పెట్టేసి ధైర్యంగా ఉండు. లేకపోతే ఇప్పటికే సగం జీవితం గడిచిపోయింది, మిగతా సగం జీవితం కూడా ఇలాగే భయపడిపోతూ బతికితే జీవితం అంతా కూడా పతనమే కదా, నాశనమే కదా. నీ చేతులారా నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా చెప్పు? ఇది ఎంతవరకు సరైనది బిడ్డా? నా మొదటి హెచ్చరికగా నిన్ను ఇప్పుడు హెచ్చరిస్తున్నాను. నువ్వు నీలాగే నీ కోసమే సంతోషంతో, ఆనందంతో, హాయిగా, ఆరోగ్యంగా బ్రతుకు. నా యొక్క ఆశీర్వాద బలం నీతో ఎల్లప్పుడూ ఉంటుంది. పాపాత్ముల యొక్క ఆట ఎలా కట్టించాలో నాకు తెలుసు, వారిని నేను చూసుకుంటాను, నువ్వు ఆనందంగా ఉండమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ప్రతి కుటుంబానికి కూడా ఉంటారు కదా కొంతమంది, మరి వారి ఆట బాబాగారు ఎలా కట్టిస్తారో అది బాబాగారికి తెలుసు. కానీ మీరు మాత్రం అనవసరంగా ఆలోచించకండి అని చెప్పి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం. మరి మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ మీద క్లిక్ చేస్తే కింద పాయింట్స్ వస్తాయి.
ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియోకి మరికొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వండి. మొదటిసారి మన సాయి పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.